Siddipet జిల్లా కొండపాక మండలం ఖమ్మంపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా తిమ్మాపురం కరుణాకర్ రెడ్డి బరిలో ఉన్నారు. ఆదివారం నాడు వారు గ్రామంలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ నిస్వార్థంగా గ్రామ అభివృద్ధి, ప్రజాసేవే లక్ష్యంగా ముందుకు సాగటం జరుగుతుందని, గ్రామ సర్పంచ్గా అవకాశం కల్పిస్తే గ్రామ అభివృద్ధితో పాటు గ్రామంలో ఆడపిల్ల పుడితే పదకొండు వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తామని, అలాగే పేదింటి ఆడపిల్ల పెళ్లికి పదకొండు వేల ఆర్థిక సహాయం చేస్తామని, గ్రామంలో ఎవరైనా అకస్మాత్తుగా చనిపోతే మృతుడి కుటుంబానికి ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తామని తెలిపారు. గ్రామంలో కనీస మౌలిక సదుపాయాలకు త్రాగునీరు, వీధిలైట్లు, డ్రైనేజీల సమస్యలపై ప్రత్యేక దృష్టి సారిస్తామని, గ్రామంలో గ్రంథాలయం, ఓపెన్ జిమ్, యోగా సెంటర్ ఏర్పాటుకు ప్రత్యేక చొరవ తీసుకుంటామని, గ్రామంలో పలు కుల సంఘాల భవనాల నిర్మాణానికి తన వంతు కృషి చేస్తానని వెల్లడించారు. గ్రామానికి వైకుంఠ రథం ఏర్పాటు చేస్తామని, గ్రామ ప్రజలందరికీ సమిష్టి నిర్ణయాలతో ముందుకు సాగుతామని తెలిపారు. గ్రామ ప్రజలందరూ, ముఖ్యంగా యువత, మహిళలు పార్టీలకు అతీతంగా ఉంగరం గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ మల్లేశం, మాజీ సర్పంచ్ పిఎస్ యాదగిరి, కిషన్, రాజు, గ్రామస్తులు, యువకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నేను మీ ఖమ్మంపల్లి సర్పంచ్ అభ్యర్థి తిమ్మాపురం కరుణాకర్ రెడ్డిని. ఈరోజు గడప గడప ప్రచారంలో భాగంగా ఈరోజు లాస్ట్ చివరి చివరి రెండు రోజులు ఉంది. ప్రచారం చాలా బాగా జరుగుతుంది. ప్రచారంలో భాగంగా గడప గడప తిరిగితే చాలా సమస్యల గురించి, ఊర్లో ఉన్న వాటర్ సమస్యల గురించి, ఎలక్ట్రిసిటీ సమస్య గురించి కానీ, బోర్ సమస్యల గురించి కానీ, మా ఊర్లో గతంలో అరవై డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. దాంట్లో మిగిలిన పంతొమ్మిది డబుల్ బెడ్రూమ్ల గురించి, ఆ లబ్ధిదారుల గురించి కానీ చాలా సమస్యల గురించి ఊర్లో తిరుగుతుంది అర్థమవుతుంది. మేము ముందు మేము ఇంత ముందుకు రాజకీయంలో లేము, ఈసారి వస్తున్నాము. మేము వచ్చింది సమస్య ఈ విషయం ఏంటంటే ఊరు ఊరి అభివృద్ధి గురించి, ఊర్లో ఉన్న సమస్యల గురించి అందరినీ కలుపుకొని పోయి సమస్యల గురించి మాట్లాడి సమస్యలను ఎక్కడున్నా క్లియర్ చేయాలని. అలాగే మేము మేము మా తరపున ఒకటి మేనిఫెస్టో వేసామండి. ఊర్లో ఏ ఆడపిల్ల పుట్టినా, ఆడపిల్ల పుడితే పదకొండు వేలు, ఆడపిల్ల పెళ్ళికి పదకొండు వేలు, ఎవరన్నా అనుకోకుండా మరణించిన వారికి ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి అనుకుంటున్నాము. దాంతోపాటు ఊర్లో చాలా సమస్యలు ఉన్నాయండి. సమస్యలు మా చుట్టూ ఉన్న వాళ్ళు, మా యూత్, యువకులు అందరూ కలిసి వర్క్ చేసుకుంటాం అనుకుంటున్నాము. అలాగే ఈ సెవెంటీన్త్ రోజు ఉన్నదండి ఎలక్షన్స్. మా గుర్తు వచ్చేసి ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.
ఈ మాది స- ఖమ్మంపల్లి గ్రామం. నేను వచ్చేసి ఖమ్మంపల్లి సర్పంచ్ అభ్యర్థి కరుణాకర్ రెడ్డి వాళ్ళ వైఫ్ని. మాకు ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, గ్రామానికి ఖచ్చితంగా యువకులు చాలామంది ఉన్నారు. ఎయిటీ పర్సెంట్ యువకులు మొత్తం మా కరుణాకర్ రెడ్డికి సపోర్ట్ ఉన్నారు. ఎందుకు అంత గ్యారంటీగా చెప్పగలుగుతున్నాను అని అంటే, ఇంతకుముందు యువకులను ముందంజలో ఉంచి ప్రతి విషయంలోనూ ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్గా నిలిచిండు. అలానే ఇంకొంతమందికి పేద పీపుల్, పేద వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పెళ్ళిళ్ళకు పుస్తమట్టెలు కానీ, కొందరికి బియ్యం ఇవ్వడము, చనిపోయిన కుటుంబాలకు డబ్బులు ఇవ్వడం జరిగింది.
అలా అలా చేయడం వల్ల కొందరు ప్రజలు కూడా మాకు పాజిటివ్గా ఉండి ఖచ్చితంగా మీరే సర్పంచ్గా నిలబడాలని చాలామంది కోరుకున్నందుగా మేము కరుణాకర్ రెడ్డిని నిలబెట్టుకున్నాము. మీ అందరి సహకారంతో ఉంగరం గుర్తుకు ఓటేసి మా కరుణాకర్ రెడ్డిని గెలిపించాలని కోరుకుంటున్నాం.
పల్లిలో యువకులకు సర్పంచ్ అభ్యర్థిగా పెట్టాలని మా గ్రామ ప్రజలు, యువకులందరూ ఏకాభిప్రాయంతో కోరుకోవడం జరిగింది. దాంతోపాటు మేమందరము మాజీ నేను మాజీ ఎంపీటీసీ, మా భార్య ఇంత ముందుకు సర్పంచ్గా ఉండే ఆ కాలంలో చేసినటువంటి పనులు ఎంతో కొంత కావచ్చు, కాకపోవచ్చు. కానీ మా యువకులందరూ, మా గ్రామస్తులు, గ్రామంలో ఉన్న యువకులందరూ యూత్ని పెట్టాలనే ఒక ఉద్యమం కోసం ఉద్యమంగా ఉప్పెనగా లేవడం జరిగింది. దాంతోపాటు మాకు అనుకూలంగా ఓపెన్ జనరల్గా వచ్చింది. జనరల్గా కరుణాకర్ రెడ్డి యూత్ వింగ్ లీడర్గా మేము గుర్తించి మా యువకులందరితో చర్చించి కరుణాకర్ రెడ్డిని గతంలో ఆయన చేసినటువంటి కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. దాంతోపాటు మంచి యువకుడు ముందుకుంటాడు, గ్రామాన్ని అభివృద్ధి చేస్తాడని మా యువకులతో పాటు అందరం బలపరిచి ఉంగరం గుర్తుకి ఓటు వేయాలని మా యువకులకు, మా గ్రామ ప్రజలకు, పెద్దలకు, అక్క చెల్లెళ్ళకు, తల్లులకు అందరికీ మనవి చేస్తున్నాను. మన ఉంగరం గుర్తుకే ఓటేయాలని కోరుకుంటున్నాను.
నా పేరు పిఎస్ యాదగిరి. ఖమ్మంపల్లిలో సర్పంచ్గా నేను నేను సర్పంచ్గా మా గ్రామ ప్రజల సహకారంతో ఎన్నికయ్యి ఎన్నో గ్రామానికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు నేను ఏర్పాటు చేసిన. తర్వాత గ్రామానికి నిర్మల్ పురస్కార్ అవార్డు కూడా మాకు ఢిల్లీలో ప్రత్యేక అవార్డు మాకు వచ్చింది. కనుక ఈ ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో జనరల్ రావడంతో మా కరుణాకర్ రెడ్డి గారిని మేము బలపరిచి ఒక యువకుణ్ణి, ఒక ఆదర్శవంతుణ్ణి మేము గెలిపించుకోవడానికి మేము ముందుకొచ్చినాము. నా వంతు సహకారం ఉంటుంది. కనుక నేను కోరుకునేది ఏంటంటే, ఈ యొక్క తను కరుణాకర్ రెడ్డి గారు ఏదో స్వార్థ ప్రయోజనాలకు ముందుకు రాలేదు. తన యొక్క గ్రామాన్ని అభివృద్ధి చెంద చేపించడానికి ఈ యొక్క పెండింగ్లో ఉన్నటువంటి ఏదైతే స్కీమ్స్ కానీ ఇంకేదైతే ఇతరత్ర కార్యక్రమాలు ఉన్నాయో ముందుకు తీసుకుపోవడానికి కరుణాకర్ రెడ్డి గారు కృషి చేయడానికి మాకు స్వచ్ఛందంగా హామీ ఇవ్వడం వల్లనే నేను ప్రత్యక్ష రాజకీయాలకు నేను రావడం జరిగింది. గత పది సంవత్సరాల నుంచి కూడా బీఆర్ఎస్కు కానీ బీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వానికి దూరంగా ఉండి ఈరోజు నేరుగా కూడా నేను ప్ర నేను ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చి కరుణాకర్ రెడ్డి శ్వేత గారి యొక్క నాయకత్వంలో, తోటకూరి మల్లేశ్వర నాయకత్వంలో కూడా నేను పనిచేయడానికి నేను రావడానికి ముందస్తు విషయాన్ని కూడా వాళ్ళ యొక్క జెన్యున్గా, వాస్తవంగా, వాళ్ళ పారదర్శకంగా పనిచేస్తారని చెప్పి విశ్వాసంతో నేను ముందుకు రావడం జరిగింది. అదే విశ్వాసంతో నేను కూడా వాళ్ళతో నుండి సహకరించి నేను ముందుకు పోవడానికి గ్రామాభివృద్ధికి తోడ్పడతా అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.